ఒక్కొక్క రకమైనటువంటి వెలికితీత అనేది ఆ రోజుల్లో జరిగింది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ వెలికితీత ఏం లేదండి. ఆరున్నరకి మేము చల్లలో బయటకు వస్తే ఆరున్నరకి ఆ చలిలోనే పిల్లల్ని వెనకెక్కించుకుని తల్లిదండ్రులు తీసుకుపోతున్నారు. ఏడికండి? కాన్వెంట్. వాడు ఆరున్నరకు పోతే మళ్ళీ ఏడున్నరకు పోతాడు. ఈ మధ్యలో మనకి ఏమి యాక్టివిటీ ఉంటుందో ఓన్లీ చదివే. ఒక మానవత మానవ సంబంధాలు కూడా ఉండవు. వాళ్ళ బాబాయ్ ఇంటికి వచ్చి పోతాడు, వాళ్ళ పిన్ని ఇంటికి వచ్చి పోద్ది, వాడికి తెలియదు. ఎందుకంటే వాడు అందరూ ఉంటారు కదా జైల్లో.
I congratulate ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి ఎండిఓ సార్, టీచర్స్, మీడియా మిత్రులు, స్టూడెంట్స్ వారందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ముఖ్యంగా రూరల్ ఏరియాలో పిల్లలకి స్టేజ్ ఫియర్ అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే మాది కూడా పల్లెటూరే, మేము కూడా ఇట్లా ఇంకా మీకన్నా జెడ్పీ స్కూల్స్ ఉండే అప్పుడు చాలా తక్కువ హాస్టల్స్లలో పడేసేటోళ్ళు. హాస్టల్లో నన్ను పడేస్తే మళ్ళీ నేను ఎప్పుడో దసరాకి సెలవులు ఇస్తేనే ఇంటికి వచ్చేది. అక్కడ నేను ఉన్నానో పోయినో కూడా మా పేరెంట్స్కి తెలియదు.
స్థాయిలో వాల్యూ అది మనం ఇప్పుడు లూజ్ అవుతున్నామండి. నేను నేను చాలా బాధపడతాను, ఎందుకంటే పుస్తకాలు చదవడం మర్చిపోతున్నాడు. మనం పుస్తకాలు చదవడం మర్చిపోయింది. ఉదాహరణ, ఆ స్క్రోలింగ్లో తప్పులు కొడుతున్నారండి. ఎంత దుర్మార్గమైన స్థితికి పోయిందంటే పంతొమ్మిది వందల ఎనభై మూడుకి ముందు నో ప్రాబ్లం. ఇవాళ అమెరికాలో ఉపాధ్యక్ష స్థాయికి ఎదిగిన వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు. ఇంగ్లాండు ఇవాళ ఇంగ్లాండ్ రిషి సునాక్ మన జాతికి సంబంధించినటువంటి వ్యక్తి పోయి అక్కడ అధ్యక్షుడు చేశాడు. ఇవన్నీ చేసాం. కానీ తర్వాత భాషను మర్చిపో. మేడం మాట్లాడుతున్నా.
ఉన్నారు. మొదటి బహుమతి ఇంకొకటి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరొక
సార్ చూడండి ఒకసారి. ఓకే.
కంగ్రాచులేషన్స్.
సార్ చూడండి.
Vignan high school జరుగుతుంది. మంచి పుస్తకం అది, చదవండి.